హలో వెల్కమ్ టు కనిగిరి టీచర్స్ అకాడమీ ఈ వీడియోలో మనం ప్రోవెర్బ్స్ సామెతలు మనం జనరల్గా వార్డుకులో మనం ఉపయోగించేటువంటి కొన్ని సామెతలు వాటిని ఇంగ్లీష్లో ఎట్లా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో అడుగుతాడనే తెలుసుకుందాం జనరల్గా ఎగ్జామినేషన్లో మనకు ఒక ప్రోవెర్బ్ ఇచ్చి కింద ఉన్నట్టు నాలుగు ఆప్షన్స్లో ఆ ప్రోవర్బ్ యొక్క అర్థం ఏమిటి అని అడగచ్చు సెకండ్ మనం వచ్చేసరికి ఒక ఇన్స్టెన్స్ ఒక ఎగ్జాంపుల్ లాగా ఇచ్చి దాని కింద నాలుగు ప్రొవర్బ్స్ ఇచ్చి ఆ ఎగ్జాంపుల్కి సరిపోయేటువంటి ప్రొవర్బ్ ఈ నాలుగింట్లో ఏది అని అడగచ్చు ఓకే సో లెట్స్ గెట్ ఇన్ టు ద టాపిక్ ప్రోవర్బ్స్ వాట్ ఈజ్ ఏ ప్రోవర్బ్ జనరల్గా మనం తెలుగులో అని కాస్త అంటాము ఏ ప్రావర్బ్ ఈజ్ ఏ షార్ట్ వెల్ నోన్ సెంటెన్స్ ఒక మనకు బాగా పరిచయం ఉన్నటువంటి వాక్యము చిన్న వాక్యము ఆర్ ఏ ఫ్రేజ్ లేకపోతే కొన్ని పదాల యొక్క సమూహము దట్ గివ్స్ అడ్వైస్ ఆర్ సేస్ దట్ సంథింగ్ ఈజ్ జనరల్లీ ట్రూ ఇన్ లైఫ్ సో జీవితానికి సంబంధించి ఒక సలహా ఇచ్చేటువంటిది కావచ్చు లేకపోతే ఇది నిజం అని మనకు అనిపించేటువంటి ఒక ఫ్రేజ్ పదాల యొక్క గుంపుని కాస్త మనము ప్రోవర్బ్ అని కాస్త పిలుస్తామని ఇట్స్ ఎ షార్ట్ వెల్ నోన్ సెంటెన్స్ ఓకే రైట్ కొన్ని ప్రావర్బ్స్ని చూద్దాం ఫస్ట్ వన్ ఈజ్ స్టిచ్ ఇన్ టైమ్ సేవ్స్ నైన్ ఎ స్టిచ్ ఇన్ టైమ్ సేవ్స్ నైన్ మనము గమనిస్తే ప్రావర్బ్లో కాస్త అర్థం ఆ ప్రావర్బ్ చూడగానే ఏదో కొంత అర్థం అవుతుంది కానీ బట్ ఇండివిజువల్ పదాలు తీసుకున్నట్లయితే అర్థం మారిపోతుంది ఒక ఈడియం లాగా ఒక ఇడియం లాగా ఓకే బట్ ఇడియం అనేది షార్ట్గా ఉంటుంది ప్రోవర్ కొంచెం లెంగీగా ఉండేటువంటి వాక్యం ఏ స్టిచ్ ఇన్ టైమ్ సేవ్స్ నైన్ సో మా స్టిచ్ అంటే కుట్టడము ఇన్ టైమ్ అంటే సేవ్స్ నైన్ ఇవి డిఫరెంట్గా ఉండే పదాలు బట్ కలిపితే మాత్రం వచ్చేటువంటి అర్థం వేరుగా ఉంటుంది సో చూద్దాం ఈ యొక్క ప్రోవర్ యొక్క అర్థం ఏంటో యూజ్ టు సే దట్ ఇట్ ఈస్ బెటర్ టు ఫిక్స్ ఏ ప్రాబ్లమ్ వెన్ ఇట్ ఈజ్ స్మాల్ దాన్ టు వెయిట్ అండ్ లెట్ ఇట్ బికమ్ ఏ బిగర్ ప్రాబ్లం తెలుగులో మనకు మొక్కై వంగనిది మానై వంగుతుందా అంటే చిన్నగా ఉన్నప్పుడే సమస్యని దాన్ని మనము పరిష్కరించాలి అది పెద్దగా అయిన తర్వాత దాన్ని మనం సాల్వ్ చేయాలంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది సో ఇట్ ఈస్ బెటర్ టు ఫిక్స్ చేయ ప్రాబ్లం వెన్ వెరీ స్మాల్ ఒక సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే దాన్ని మనము సాల్వ్ చేయాలి దాన్ టు వెయిట్ అండ్ లెట్ ఇట్ బికమ్ ఏ బిగ్గర్ ప్రాబ్లం చూద్దాంలే అని కానీ అనుకుంటే అది బాగా పెద్ద అయిపోతుంది అండ్ దాన్ని సాల్వ్ చేయడం కాస్త కష్టం అయిపోతుంది అలాగా ఏదైనా సరే ఒక విషయాన్ని సమస్యని చిన్నప్పుడే అంటే చిన్న చిన్నదిగా ఉన్నప్పుడే దాన్ని సాల్వ్ చేస్తే బెటర్ అని చెప్పడం కోసం గాను ఏ స్టిచ్ ఇన్ టైమ్ సేవ్స్ నైన్ అనేటువంటి ప్రాబ్లమ్ మనం యూస్ చేస్తాం సెకండ్ వన్ డోంట్ జడ్జ్ ఏ బుక్ బైట్స్ కవర్ డోంట్ జడ్జ్ ఎ బుక్ బై ఇట్స్ కవర్ మామూలుగా టీవీలో ఒక డిటర్జెంట్ వాష్ పౌడర్ సంబంధించినటువంటి యాడ్లో చూస్తూ ఉంటాం ఒక లేడీ కాస్త రావడము వైట్ బట్టలు వేసుకుని ఉండము అవన్నీ అంటే పేర్లోనే కనిపిస్తుంది బాహ్య రూపాన్ని బట్టి ఒక వ్యక్తిని మనము అంచనా వెయ్యకూడదు ఏమండి లేకపోతే ఒక ఇది మాట చూస్తేనేమో ఒక బుక్ యొక్క కవర్ ని బట్టి ఆ బుక్ లో ఉన్నటువంటి కాంటెంట్ ముఖ్యమా ముఖ్యం కాదనేటువంటిది కాస్త మనము జడ్జ్ చేయకూడదు ద ప్రావర్ నెవర్ జడ్జ్ ఏ బుక్ బై ఇట్స్ కవర్ ఇది కూడా ఇంకొక మాట ఉందండి నెవర్ జడ్జ్ ఏ బుక్ బై ఇట్స్ కవర్ ఆర్ డోంట్ జడ్జ్ ఏ బుక్ బై ఇట్స్ కవర్ మీన్స్ దట్ షుడ్ నాట్ జడ్జ్ సంవన్ ఆర్ సంథింగ్ బేస్డ్ ఓన్లీ ఆన్ వాట్ యూ సీ ఆన్ దౌట్ సైడ్ ఆర్ ఓన్లీ ఆన్ వాట్ యూ పర్సీవ్ విదౌట్ నోయింగ్ ద ఫుల్ సిచువేషన్ కేవలము బాహ్య రూపాన్ని బట్టి ఔటర్ సిచ్యువేషన్ బట్టి కాస్త మనము ఒక వ్యక్తిని కానీ ఒక విషయాన్ని కానీ మనము పూర్తిగా జడ్జ్ చేయకూడదు ఆ పూర్తి సిచ్యువేషన్ కాస్త అర్థం చేసుకొని మాత్రమే మనము ఒక డెసిషన్కి రావాలి తప్ప కేవలము సూపర్ ఫిషియల్ ఇష్యూస్ని బేస్ చేసుకొని పై పైకి కనిపించేటువంటి విషయాలను ఆధారం చేసుకొని మనం ఎటువంటి నిర్ణయం కూడాను తీసుకోకూడదు అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో మనము డోంట్ జడ్జ్ ఎ బుక్ బైట్స్ కవర్ అనేటువంటి ప్రవర్బ్ని యూస్ చేయాలి నెక్స్ట్ వన్ ఇస్ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ సో చాలా అందరికీ కూడా వెల్ నోన్ ప్రోవర్బది కాస్త ప్ర ఏదైనా ఒక సాధన చేసినట్లయితే ఏదైనా ఒక నైపుణ్యం విషయంలో మనం దాంట్లో బాగా పర్ఫెక్షన్ని సాధిస్తాము సాధన ఒక విషయంలో మనం బాగా ప్రాక్టీస్ చేస్తే ఆ విషయంలో మనకు పర్ఫెక్షన్ మ్యాస్టరీ వస్తుంది యూజ్ టు సే దట్ పీపుల్ బికమ్ బెటర్ ఎట్ సంథింగ్ ఇఫ్ దే డూ డూఇట్ ఆఫన్ ఒక పనిని అలవాటుగా అదే పరంగా చేస్తూ ఉన్నట్లయితే అది మనకు ఒక స్కిల్గా ఆ స్కిల్ మనకు బాగా డెవలప్ అవుతుంది అని చెప్పడం కోసం కానీ మనము ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ నాలుగవదండి ఎవ్రీ క్లౌడ్ హ్యాజ్ ఏ సిల్వర్ లైనింగ్ ఎవ్రీ క్లౌడ్ హ్యాజ్ ఏ సిల్వర్ లైనింగ్ క్లౌడ్ అంటే మేఘము సహజంగా మేఘం అనేటువంటిది కాస్త ఒక సింబాలిక్గా కస్టమ్ అనే దానికి గుర్తు దాని బదులు వాడతారండి క్లౌడ్ క్లౌడ్ కాస్త క్లౌడ్ హాస్ అ సిల్వర్ లైనింగ్ సిల్వర్ అనేది సిల్వర్ అనేది హ్యాపీ కోసం వాడతారు సిల్వర్ లైనింగ్ హ్యాపీగా ఒక ఫిగరేటివ్ లాంగ్వేజ్లో కాస్త సో ఎవ్రీ క్లౌడ్ హాస్ ఎ సిల్వర్ లైనింగ్ మీనింగ్ ఏంటంటే ఎవ్రీ శాడ్ ఆర్ అన్ప్లెజెంట్ సిచ్యువేషన్ హాస్ ఎ పాజిటివ్ సైడ్ టు ఇట్ ఈరోజు మనకు మనం కొంత అన్ప్లెజెంట్గా ఉండొచ్చు ఒక శాడ్ సిచ్యువేషన్లో బాధ కలిగే పరిస్థితులు ఉండొచ్చు బట్ రోజులన్నీ ఒకే రకంగా ఉండవు సో రోజులకు ఓవర్ ద పీరియడ్ ఏమవుతున్నాయి అంటే ఆ కష్టాలు కాస్త మనకు మళ్ళీ సుఖాలుగా మారుతాయి సో ఎల్లకాలం రాత్రే ఉండదు మళ్ళీ కూడా వస్తుంది ఎప్పుడు బాధే ఉండదు సంతోషం వస్తుంది అనే ఒక పాజిటివ్ నోట్లో కాస్త ఎవరీ క్లౌడ్ హ్యాజ్ ఏ సిల్వర్ లైన్ అనేటువంటి ప్రావిర్బ్ను మనము యూస్ చేస్తామండి అండ్ నెక్స్ట్ వన్ ఈజ్ వెన్ ఇన్ రోమ్ డూ యాజ్ ద రోమన్స్ డూ వెన్ ఇన్ రోమ్ డూ యాజ్ ద రోమన్స్ డూ నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ ఆ యొక్క పరిస్థితులు నువ్వు అడాప్ట్ అయిపోవాలి ఏ కొత్త ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతానికి తగ్గట్టుగా మన యొక్క చేష్టలు కానీ మన బిహేవియర్ మొత్తం కూడా మారిపోవాలి ఇట్ మీన్స్ దట్ వెన్ యూ ఆర్ ఇన్ ఏ న్యూ ప్లేస్ ఆర్ సిచ్యువేషన్ ఒక కొత్త ప్లేస్కి మీరు వెళ్ళారు లేకపోతే కొత్త స్థితిలోకి మీరు వెళ్ళారు యూ షుడ్ అడాప్ట్ మీరు అడ్జస్ట్ అయిపోవాలి యువర్ బిహేవియర్ అండ్ కస్టమ్స్ టు ద లోకల్ నామ్స్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అను అనుకూలంగా అనుగుణంగా నీ యొక్క ప్రవర్తన నీ యొక్క అలవాట్లు కాస్త మారిపోవాలి అంతే తప్ప మీరు వేరుగా బిహేవ్ చేశారంటే మీరు ఏమైపోతారు ఐసోలేట్ అయిపోతారు పూర్తిగా వాళ్ళతో మీరు కలిసిపోలేరు మీకు మీరు పని పని కాస్త సక్సెస్ కాకుండా ఉండదు కాబట్టి మీరు ఎక్కడ ఉంటే ఏ కొత్త ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతానికి తగ్గట్లుగా మీ యొక్క బిహేవియర్ని కాస్త మనము మార్చుకోవాలి అనే సందర్భంలో వెన్ ఇన్ రోమ్ డూ యాజ్ ద రోమన్స్ డూ అనేటువంటి ప్రావర్ మనం వాడతామండి అండ్ ద నెక్స్ట్ వన్ ఈస్ ద ప్రూఫ్ ఆఫ్ ద పడింగ్ ఈజ్ ఇన్ ద ఈటింగ్ ద ప్రూఫ్ ఆఫ్ ద పడింగ్ ఈజ్ ఇన్ ద ఈటింగ్ తెలుగులో చెప్పాలంటే తినబోతు రుచి ఎందుకు అంట్రోల్ చూసారా తినబోతు ఎలాగో తింటారా అర్థమవుతుంది అది బాగుందో బాగలేదు ఓకేనా సో తినత్ర మీకు అర్థమవుతుంది తిన్న తర్వాత మీకు శంకా అర్థమవుతుంది ఆ సెన్స్లో వాడతామండి ఇట్ మీన్స్ దాట్ సంథింగ్ యూ కెన్ ఓన్లీ బీ జడ్జ్డ్ టు బి గుడ్ ఆర్ బ్యాడ్ ఆఫ్టర్ ఇట్ హ్యాస్ బీన్ ట్రైడ్ ఆర్ యూజ్డ్ ఏదైనా సరే కొత్త విషయం కాస్త మీరు దాన్ని ఉపయోగించిన తర్వాత దాన్ని ప్రయత్నం దాన్ని ఎలా ఉపయోగించాలో ఉపయోగించడం తెలుసుకున్న తర్వాత దాన్ని రుచి చూసిన తర్వాత మాత్రమే అప్పుడు మాత్రమే మీరు దాని గురించి జడ్జి చేయగలరు సో సంథింగ్ న్యూ కెన్ ఓన్లీ బీ జడ్జ్డ్ టు బి గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కొత్త విషయం మంచిదా కాదా అనేటువంటి మాట చెప్పాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు చెప్తాం ఆఫ్టర్ ఇట్ హ్యాస్ బీన్ ట్రైడ్ ఆర్ యూజ్డ్ ఆ పని చేసిన తర్వాత ఓకేనా కాదని కాస్త చెప్తా తినబోతు రుచి తిన తర్వాత చెప్తాం మనం వంట బాగుందా వంట బాగా లేదా అనేది కాస్త ఓకేనా సో తినబోతు రుచేందుకు అన్న సెన్స్లో కాస్త మనము ద ప్రూ ద ప్రూఫ్ ఆఫ్ ద పడింగ్ ఈజ్ ఇన్ ద ఈటింగ్ అనేటువంటి ప్రావెర్బ్ మనం వాడతాం నెక్స్ట్ వన్ యూ కెన్ లీడ్ ఏ హార్స్ టు వాటర్ బట్ యు కెన్నాట్ మేక్ హిమ్ డ్రింక్ యూ కెన్ లీడ్ ఏ హార్స్ టు వాటర్ బట్ యూ కెన్నాట్ మేక్ హిమ్ డ్రింక్ బాగా తెలిసినట్లు గుర్రాన్ని నీటిదాకా తీసుకెళ్ళగలమే తప్ప నీళ్ళు తాగించలేము సో మన ప్రయత్నం మనం చేయగలం తప్ప పూర్తిగా అవతరి వ్యత్యాస పని మనం చేయలేము ఆ సెన్స్లో ఇట్ మీన్స్ దట్ కెన్ గివ్ సమ్ వన్ అండ్ ఆపర్చునిటీ బట్ నాట్ ఫోర్స్ దెమ్ టు టేక్ ఇట్ సో ఇదే నీకు అవకాశం ఉంది ఇది నువ్వు చెయ్యి అని నువ్వు చెప్పగలవే తప్ప ఆ పని అతని చేత చేయించడం అనేటువంటిది కుదరదు సో అవకాశం ఇవ్వగలవే తప్ప అవకాశాన్ని అతను వినియోగించుకుంటా లేదన్నది నీ చేతిలో ఉండదు సో ఆ సందర్భంలో మనం యూ కెన్ లీడ్ ఎ హాస్ టు వాటర్ బట్ యు కెనాట్ మేక్ హిమ్ డ్రింక్ అనేటువంటి ఈ ప్రా మనం ఆ సిచ్యువేషన్లో వాడతాం అండ్ నెక్స్ట్ వన్ మేక్ ఏ హే వైల్ ద సన్ షైన్స్ మేక్ ఏ హే వైల్ ద సన్ షైన్స్ తెలుగులో ఉంది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి మేక్ యూజ్ ఆఫ్ అన్ అప్పర్చునిటీ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి ఏమండి ఏదో వయసులో ఉండగానే నాలుగు రాళ్ళు వెనక్కి వేసుకోవాలంటుంటారు చేశారా ఆ టైప్లో వన్ ఈజ్ మేకింగ్ హే ఆర్ ఈజ్ మేకింగ్ హే వైల్ ద సన్ షైన్స్ యు మీన్ దట్ దే ఆర్ టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ ఏ సిచ్యువేషన్ దట్ ఈస్ ఫేవరబుల్ టు దెమ్ వైల్ దే హ్యావ్ ద ఛాన్స్ టు డూ అనుకూలమైన సమయంలోనే అంటే ఇక్కడ గడ్డి కోయడము లేకపోతే హే అంటే గడ్డి అండి సో మేకింగ్ ఏ హే గడ్డి కట్టు గడ్డి కొయడం కానీ గడ్డి కట్టుకుని ఇంటికి తీసుకున్న మొత్తం కూడా పగల టైం సూర్యుడు ఉండగా పగల టైంలోనే అంతా కనిపిస్తూ ఉండగానే ఆ పని మనం చేసుకొని ఆ యొక్క గడ్డిని కాస్త తెచ్చు అంటే అర్థమేంటే అంటే అవకాశం ఉన్నప్పుడు అనుకూలమైన సమయం ఉన్నప్పుడు కాస్త ఉన్నప్పుడే మనము ఒక పని చేయగలగాలి దాన్ని మనం మేక్ అడ్వాంటేజ్గా తీసుకోవాలి అనేటువంటి సందర్భంలో మనము మేక్ ఏ హే వైల్ ద సన్ షైన్స్ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అనేటువంటి సామెతని కాస్త ఉపయోగిస్తామండి నెక్స్ట్ వన్ ఇస్ ఏ బర్డ్ ఇన్ ద హ్యాండ్ వర్త్ టూ ఇన్ ద బుష్ ఏ బర్డ్ ఇన్ ద హ్యాండ్ వర్త్ టూ ఇన్ ద బుష్ చేతిలో ఉన్నటువంటి ఒక పక్షి పొదలో ఉన్నటువంటి రెండు పక్షుల పక్షుల పక్షులతోటి సమానం మనకు అంటే అక్కడ రెండు ఉన్నాయి కదా మన ఒకటే ఉంది మంది ఒకటి మన దగ్గర ఉంది ఆ రెండు మన దగ్గర లేవు సో మన చేతిలో ఉన్న అవకాశం అర్థమండి కాస్త ఓకేనా సో ఇట్స్ బెటర్ టు బి కంటెంట్ విత్ వాట్ యు హ్యావ్ దాన్ టు రిస్క్ లూజింగ్ ఎవ్రీథింగ్ బై సికింగ్ టు గెట్ మోర్ ఇట్స్ బెటర్ టు కంటెంట్ సాటిస్ఫాక్షన్ సో మన దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో దానితో మనము సంతృప్తి చెందాలి చూడండి దాన్ టు రిస్క్ లూజింగ్ ఎవ్రీథింగ్ బై సీకింగ్ టు గెట్ మోర్ అంతకంటే ఎక్కువ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో అనవసరం రిస్క్ చేసేది కంటే ఉన్నది కూడా పోగొట్టుకోవడం కంటే కూడాను మన దగ్గర దాంతో సాటిస్ఫై అయితే చాలు అంటే ఉదాహరణకి ఏం చెప్పొచ్చు అంటే చేతిలో ఒక పక్షి ఉంది బుష్లో రెండు ఉన్నాయి అక్కడ కాస్తా దీని పక్క దాని వా రెండు కోసము దీన్ని పక్కన పెట్టి వెళ్ళామనుకోండి ఇది కాస్త సో మన దగ్గర ఉన్నది కూడాను మనం మిస్ చేసుకుంటాం కాబట్టి లెట్ ఇట్స్ బెటర్ టు బీ సాటిస్ఫైడ్ విత్ వాట్ వీ హ్యావ్ మనకు ఉన్నటువంటి దాంతో మనము తృప్తి చెందాలి తప్ప ఎక్కువ ఆశపడితే ఉన్నది కూడా నష్టపోతాము అనే సెన్స్లో మనము ఏ బర్డ్ ఇన్ ద హ్యాండ్ వర్త్ టు ఇన్ బుష్ అనేటువంటి ప్రవర్బాడుతామండి నెక్స్ట్ వన్ ఈస్ మెనీ హ్యాండ్స్ మేక్ లైట్ వర్క్ మెనీ హ్యాండ్స్ మేక్ లైట్ వర్క్ ఒక పనిని మనము ఎక్కువ మంది కలిసి పని చేస్తే ఆ యొక్క వర్క్ కాస్త హెవీగా ఉండకుండా భారంగా ఉండకుండా తేలిగ్గా పూర్తయిపోతుంది ఎక్కువ మంది కలిసి ఒక పని చేస్తే ఆ పని తేలిగ్గా పూర్తవుతుందని అర్థంలో చూస్తాం పీపుల్ కెన్ డూ థింగ్స్ మోర్ క్విక్లీ అండ్ ఈజీలీ వెన్ దే వర్క్ టుగెదర్ కలిసి ఉంటే కలదు సుఖం కలిసి పని చేసినప్పుడు కాస్త ఎక్కువ కష్టాలు పడకుండా ఒక పని మనం పూర్తి చేయొచ్చు అనేటువంటి అర్థంతో ఈ యొక్క మెనీ హ్యాండ్స్ మేక్ లైట్ వర్క్ అనేటువంటి ప్రాబ్లమ్ మనం వాడతాం ఇక నెక్స్ట్ వన్ ఈజ్ ఆల్ ఈజ్ వెల్ దట్ ఎండ్స్ వెల్ ఆల్ ఈజ్ వెల్ దట్ ఎండ్స్ వెల్ దట్ ఎండ్స్ వెల్ ఏదైతే సుఖాంతమవుతుందో ఒక కథ సుఖాంతమైన తర్వాత ఆ సుఖాంతమైనటువంటి కథలో ముందు ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొట్టుకుపోతాయి నేను ఉదాహరణకి ఒక వ్యక్తి ఎన్ని అనేక కష్టాలు పడి అనేక ఫెయిల్యూస్ ఎదుర్కొని కాస్త ఫైనల్గా ఒక ఐఏఎస్ ఐపిఎస్ సాధించారనుకోండి ఆ సాధించినటువంటిది కాస్త దట్ ఈస్ హ్యాపీ ఎండింగ్ ఆ హ్యాపీ ఎండింగ్లో అతని యొక్క మెజరబుల్ పాస్ట్ ఏదైతే ఉందో మొత్తం బాధాకరమైనటువంటి గత జీవిత అనుభవాలు మొత్తం కూడాను కనుమరుగైపోతాయి మనం సుఖతగా సుఖాంతం అయితే అర్థంతో వాడతామండి ఇఫ్ సంథింగ్ హ్యాజ్ ఎ గుడ్ రిజల్ట్ ఆర్ ఫైనల్లీ సక్సీడ్స్ ఫలితము మంచిదయ్యండి ఫైనల్గా విజయం సాధించినట్లయితే ప్రీవియస్ ప్రాబ్లమ్స్ ఆర్ నాట్ ఇంపార్టెంట్ గతంలో జరిగినటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా పట్టించుకోకుండా కనుమరుగైపోతాయి అనేటువంటి సెన్స్లో మనం కాస్త ఆల్ ఈజ్ వెల్ దట్ ఎండ్స్ వెల్ అనేటువంటి ఈ ప్రాబ్లెమ్ వాడతాం నెక్స్ట్ వన్ ఈజ్ ఎంటీ వెజల్స్ మేక్ ద మోస్ట్ నాయిస్ ఎంటి ఖాళీ పాత్రలు కాస్త ఎక్కువ శబ్దం చేస్తాయి కరెక్టే కదండి నే ఆ పాట్ మొత్తంలో కూడా లేకపోతే బిందులో కనుక స్టీల్ బిందులో కనుక ఖాళీ ఉందనుకోండి అనుకోండి కొడితే సౌండ్ ఎక్కువ వస్తుంది అదే వాటర్ ఉందనుకోండి కొడితే సౌండ్ తక్కువ వస్తుంది తెలుగులో మనం చెప్పాలంటే అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అంటారు ఇస్త్రాకులో కాస్త మనం అన్ని పదార్థాలు పెట్టామనుకోండి కలకుండా అంతే ఉంటుంది ఒట్టి ఇస్త్రాకు ఉంటే ఏమవుతుంది గాలికి వెళ్ళిపోతుంది సో అలాగా వెజల్స్ మేక్ ద మోస్ట్ అక్కడ అర్థం అంటే ఖాళీగా ఉన్నటువంటివి ఎక్కువ శబ్దం చేస్తాయనేటువంటి మాట విషయం మీద అవగాహన తక్కువ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ గొప్పలు చెప్తారని అర్థం వస్తుంది మీన్స్ దోస్ విత్ ద లీస్ట్ నాలెడ్జ్ అండ్ లీస్ట్ టాలెంట్ లీస్ట్ నాలెడ్జ్ లీస్ట్ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు కాస్త హూ ఆఫిర్ స్పీక్ ద లౌడెస్ట్ అండ్ ద మోస్ట్ అతిగా వాగేటువంటి వాళ్ళు పెద్ద పెద్దగా వాగేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ఎవరైతే తక్కువ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు తక్కువ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా మాట్లాడతారు అనేటువంటి అర్థంలో ఎంటి వెజల్స్ మేక్ ద మోస్ట్ నాయిస్ అనేటువంటి ఈ మనం వాడతాం నెక్స్ట్ వన్ ఈస్ డోంట్ క్రై ఓవర్ స్పిల్ట్ మిల్క్ డోంట్ క్రై ఓవర్ స్పిల్ట్ మిల్క్ స్పిల్ట్ మిల్క్ ఒలిగిపోయినటువంటి పాల గురించి ఏడవద్దు జరిగిపోయినటువంటి వాడి గురించి మన చేతుల్లో లేనటువంటి గతం గురించి కాస్త బాధపడద్దు అని దీనికున్న అర్థమండి మీన్స్ టు స్టాప్ బీయింగ్ అప్సెట్ ఆర్ రిగ్రెట్ఫుల్ అబౌట్ సంథింగ్ దట్ హ్యాస్ ఆల్రెడీ హ్యాపెన్ అండ్ కెనాట్ బి అన్డన్ ఆల్రెడీ జరిగిపోయినటువంటి విషయాలు ఎంత ప్రయత్నించినా తిరిగి మళ్ళీ జరగనటువంటి విషయాలు ఏమైనా ఏమైతే ఉన్నాయో వాటి గురించి అప్సెట్ బాధపడడం కానీ రెగ్రెట్ఫుల్ విచారించడం కానీ వద్దు ఆపేసేయండి ఇట్ సజెస్ట్ దట్ ఈ యొక్క యొక్క అర్థం ఏంటంటే ద డవెల్లింగ్ ఆన్ ఏ పాస్ట్ మిస్టేక్ ఆర్ మిస్ఫార్చ్యూన్ ఈజ్ ఫ్యూటైల్ గతాన్ని గురించి అదే విధంగా గత తప్పుల గురించి గతంలో జరిగినటువంటి బాధల గురించి అదే రకంగా ఆలోచించడం ఫ్యూటైల్ యూజ్లెస్ ఉపయోగం లేదు యాజ్ దెర్ ఈస్ నో వే టు చేంజ్ ద పాస్ట్ గతాన్ని మనం మార్చలేం కాబట్టి గత జరిగిపోయినటువంటి దాని గురించి ఇక ఏమాత్రం కూడా విచారించవద్దు భవిష్యత్తు మీద కాన్సన్ట్రేట్ చేయండి అనే సెన్స్లో కాస్త డోంట్ క్రై ఓవర్ స్పిల్ట్ మిల్క్ అనేటువంటి ఈ యొక్క ప్రోవర్బ్ మనం యూస్ చేస్తాం నెక్స్ట్ వన్ ఈజ్ టూ మెనీ కుక్స్ స్పాయిల్ ద బ్రోత్ ఇందాకేమో మెనీ హ్యాండ్స్ మేక్ లైట్ వర్క్ అన్నారండి అనేక చేతులు కలిస్తే భారమైన పని కాస్తే తేలిక అవుతున్నాడు ఇది దానికి కొంచెం ఆపోజిట్ వర్డ్ టూ మెనీ కుక్స్ స్పాయిల్ ద బ్రోత్ ఎక్కువ వంట వాళ్ళకి ఒకే వంట అప్పగించామండి ఏం చేస్తారంటే ఆ బ్రోత్ మొత్తాన్ని కూడా స్పాయిల్ చేస్తారు బ్రోత్ అంటే ఒక వంటకం అలాగా ఫర్ ఎగ్జాంపుల్ సాంబార్ అనుకోండి ఎక్కువ మంది వంట వాళ్ళని పెట్టామనుకోండి సో ఒకతరు వచ్చి ఇది తగ్గిందని అదేస్తారు వేస్తారు ఇంకొక వచ్చి ఇది బాగలేదని చెప్పి ఇంకొంచెం ఉప్పేస్తారు ఇంకొంచెం కారం వేస్తారు మొత్తం మీద అది కాస్త ఇన్ఎబుల్గా తయారవుతుంది ఎవరో తెలియని విధంగా తయారవుతుంది సో అలాగా టూ మెనీ కుక్ స్పాయిల్ ద బ్రోత్ ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ యొక్క ఒక పని సక్సెస్ఫుల్ కాదు అనేటువంటి సెన్స్లో వాడతామండి ఇఫ్ టూ మెనీ పీపుల్ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఏ టాస్క్ ఆర్ యాక్టివిటీ ఒక పనిలో కనుక ఎక్కువ మంది ప్రజలను మనం బాధ్యులు చేసి పెట్టామనుకోండి ఇట్ విల్ నాట్ బి డన్ వెల్ ఆ పని సక్రమంగా జరగదు అది ఫెయిల్ అవుతుంది సక్సెస్ కాదు అనేటువంటి అర్థంలో మనం కాస్త టూ మెనీ కుక్స్ స్పాయిల్ ద బ్రోత్ అనేటువంటి యొక్క ప్రొవర్బ్ ఆడతాం ఆ నెక్స్ట్ వన్ ఇస్ లెట్ స్లీపింగ్ డాక్స్ లై లెట్ స్లీపింగ్ డాక్స్ నిద్రపో అర్థం చూసుకున్నాం నిద్రపోయే కుక్కల్ని అబద్ధం అనివ్వండి అని అర్థం వస్తుంది ఇది కాస్త ఓకేనా సో అదే చెప్పాం ప్రవర్బ్ అంటే ఇండివిజువల్గా ఉండేటువంటి పదాలకి కంబైన్ ఉన్నప్పుడు కాస్త ఉండేటువంటి సెంటెన్స్ మధ్య తేడా ఉంటుంది అర్థంలో కాస్త టు ఇగ్నోర్ ఏ ప్రాబ్లం బికాజ్ ట్రైయింగ్ టు డీల్ విత్ గుడ్ కాజ్ అండ్ ఈవెన్ మోర్ డిఫికల్ట్ సిచ్యువేషన్ చూడండి లెట్ స్లీపింగ్ డాగ్స్ లై ఒక సమస్య వచ్చిందండి టు ఇగ్నోర్ ఏ ప్రాబ్లం బికాజ్ ప్రాబ్లం కాస్త పట్టించుకోవద్దు ఎందుకు పట్టించుకోవద్దు అని అంటే ట్రయింగ్ టు డీల్ విత్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేటువంటి ఆ ప్రయత్నంలో ఇట్ కుడ్ కాజ్ అండ్ ఈవెన్ మోర్ డిఫికల్ట్ సిచ్యువేషన్ సో చిన్నదాన్ని కాస్త మనము దాని దాని గురించి కాస్త మాటి మాటికి మాట్లాడి లేకపోతే అది ఏదో చేద్దామని చూసి ఆ చిన్న సమస్య కాస్త పెద్ద సమస్యగా మారిపోతుంది సో మేక్ ఏ హిల్ అవుట్ ఆఫ్ ఏ మోల్ అంటే చూసారా గోరంత కొన్న తరుతుందా అని చూసారా అదండి కాబట్టి కొన్ని విషయాలు మనం కదలకుండా ఉంటే దాన్ని తాక్కుండా ఉంటేనే సమస్య పరిష్కారం అవుతుంది మనం ఆ దాన్ని డీల్ చేసే కొద్దీ ఆ యొక్క సైజ్ కాస్త ప్రాబ్లం యొక్క సైజు కాస్త పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి సమస్యల్ని టచ్ చేయొద్దు అలాగే వదిలేయండి అవే సాల్వ్ అయిపోతాయి అనేటువంటి సెన్స్లో మనం కాస్త లెట్ స్లీపింగ్ డాక్స్ లై అనేటువంటి ఈ యొక్క ప్రబోధన మనం వాడతాం